Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఏంటబ్బా ఫేస్ ఇలా ఉంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏం చేయాలి ఫ్రెండ్స్, నేను వచ్చే వరకు లేట్ అయిపోయింది. అందులోనూ టెన్ మినిట్సే టైం ఉంది. మా వారేమో నన్ను తీసుకురావడానికి వచ్చారు. పాపం తనకేమో తీసుకెళ్ళడానికి కర్రీ కూడా లేదు. ఇంకా ఏం చేయాలని చెప్పేసి త్వరగా ఇప్పుడైతే టెన్ మినిట్స్లో ఏమవుతుందని ఆలోచించాను. ఆల్రెడీ మా వారైతే రైస్ పెట్టేసి పెట్టేసుకున్నారు, కర్రీయే లేదు. సరే వెరైటీగా ఏదైనా చేసిద్దామని చెప్పేసి అప్పటిదప్పుడు నా స్టైల్లో నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మరి ఇంత త్వరగా కావాలంటే మాత్రం మనకి ఎగ్ తప్ప ఇంట్లో ఇప్పుడైతే ఏం లేవు. అందుకే నేను ఎగ్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేశాను. సరే అన్నారు. ఓకే అన్న. అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఇక్కడ కూడా అంతే కదా, వాళ్ళకి ఇష్టమైంది చేసి పెడితేనే కదా మనకు కూడా సాటిస్ఫాక్షన్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇంకా నేనైతే ఆనియన్ అండ్ పచ్చిమిరపకాయలు, క్యారెట్ కట్ చేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను నా పద్ధతిలో నేను చేస్తున్నాను, ఎందుకంటే హోటల్ వైజ్గా కాదు, హోటల్లో అవన్నీ మసాలాలు అవన్నీ వేస్తున్నారు కదా, అవన్నీ ఏవి మా వారికి అయితే పడవు ఫ్రెండ్స్. ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి తగినట్టు చేద్దామని చెప్పేసి నేనైతే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. కావాల్సినవి అయితే అన్నీ తరిగేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫస్టే మా వారు అయితే రైస్ రెడీ చేసి పెట్టేశారని. నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని అందులో జీరా అండ్ దాల్చిన చెక్క ఇవైతే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసేసుకొని బాగా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఎందుకంటే మనం బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే ఏంటంటే మనకు రైస్ అనే స్మెల్ మంచిగా వస్తుంది, పిల్లలు కూడా టేస్టీగా ఉంటే ఇష్టంతో తింటారు కదా, వేసుకోవచ్చు. కానీ నేనైతే వేయలేదు. ఇంకా బౌల్ పెట్టేసుకొని ఆయిల్ చెప్పాను కదా ఇవన్నీ వేసేసుకొని ఆనియన్ అండ్ క్యారెట్ పచ్చిమిర్చి ఇవైతే వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసేసుకున్నాను. ఎందుకంటే మనం ఏ కర్రీ చేసినా అండ్ ఏదైనా వెరైటీ చేసినా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మాత్రం వేస్తేనే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. లేకపోతే మనం ఎంత వేసినా ఏం లాభం చెప్పండి. ఇంకా అవి మంచిగా కలర్కి వచ్చాక పసుపు వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, మంచిగా పసుపు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడేమో పిల్లలేమో మమ్మీ మా హోంవర్క్ టైం అవుతుంది రా రా అని వాళ్ళు పిలుస్తున్నారు. ఉన్న టెన్ మినిట్సే మా వారికి ఆ టైంలో ఎలా చేస్తాను చెప్పండి, అయినా చేస్తున్నాను. చూడండి, అది ఇష్టంతో పాటు ఇష్టంతో చేసే ఏదైనా కష్టం అనిపించదు కదా ఫ్రెండ్స్. అందులోనూ నేను వచ్చే వరకు ఎగ్స్ అయితే ఫోర్ ఉన్నాయి, అందుకే ఆలోచించి ఎగ్ రైస్ అని ఆలోచించేసుకున్నాను. చూడండి, మంచి కలర్ వచ్చాక ఎగ్స్ పలగొట్టేసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫోర్ ఎగ్స్, మేము ఫోర్ మెంబర్స్ అన్నట్టు ఆ ఎగ్స్ కూడా ఫోరే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదైనా మనము పిల్లలకు కానీ హస్బెండ్ కానీ ఇష్టమైన చేసి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. నేను వచ్చి ఎంత అలసిపోయాను చూడండి ఫ్రెండ్స్, నా ఫేస్ కూడా అంత వాడిపోయింది, అంత డల్ డల్గా ఉన్నాను. ఫేస్ వాష్ చేసుకునేటంత టైం కూడా లేదు. రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి, ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఇక్కడ తిరిగేసి వస్తాము, మళ్ళీ రౌండింగ్ అని అది అని. అందుకే పిల్లలకి ఉంటారు కాబట్టి మనం కాళ్ళు మంచిగా కడుక్కొని రావాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మన ఎగ్ రైస్కి మంచి కలర్ వచ్చేసింది. అండ్ నేను కారం పొడి సాల్ట్ అయితే వేసుకున్నాను. మేము కారం అయితే కొంచెం ఎక్కువగానే తింటాం ఫ్రెండ్స్, కొంచెం టేస్టీగా ఉంటుందని. కారం తినేవాళ్ళు గట్టిగా ఉంటారని కూడా అంటారు కదా, మన టేస్ట్కి తగ్గంత సాల్ట్ ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే నోరు ఊరుతుంది కదా మాకు ఫ్రెండ్స్, మాకైతే నోరు ఊరుతుంది. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. మేము ఆయిల్ కూడా చాలా తక్కువ వాడతాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా వారికి ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. చూడండి, హోటల్ వైజ్గా అంటేనేమో అక్కడికి వెళ్ళగానే మనం ముందటనే ఆయిల్ వేసేసి ఎగ్స్ వలగొట్టేసి అన్నీ రెడీగా అప్పటికప్పుడు అలా అన్ని మసాలాలు వేసేస్తుంటారు. ఆ మసాలాలన్నీ ఇంట్లో వాడడం అంత మంచిది కాదు. ఇక్కడైతే నేను గరం మసాలా తీసుకున్నాను, కొంచెం కొంచెం ఇంట్లో ఉండే మసాలా అయితే వాడుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా మ్యాగ్నేట్ అయ్యి మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఆల్మోస్ట్ మా వారికి చెప్తున్నాను చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చిందని. ఆల్మోస్ట్ మనకు రైస్ రెడీగానే ఉంది కాబట్టి నేను రైస్ అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. మనదా పెద్ద బగో ఏమంటే పగోని కాదు, పెద్ద కడాయి కాదు, మనం తిరిగేసుకుంటూ కలిపేసుకోవడానికి. మనకి ఇంట్లో ఉన్న వాళ్ళ మట్టుకి మాత్రం ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. చూడండి, మంచిగా కలిపేసుకున్నాను. చూసారా, మన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము ఆయిల్ తక్కువనే వాడతామని. ఆయిల్ అయితే మేము ఎక్కువ వాడము. అందులో నేను నేను పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ వాడుకుంటామేమో కానీ మా వారి కోసం చేశాను కదా, ఎంత ఆయిల్ తక్కువ వాడితే అంత మంచిదని చెప్పేసి తనకైతే ఆయిల్ ఎంత తక్కువ తగ్గితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, నేనైతే టెన్ మినిట్స్లో ఎగ్ రైస్ అయితే తయారు చేసేసాను ఫ్రెండ్స్. మాకు కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి పిల్లలు కూడా చాలా రోజులు అవుతుంది కదా మమ్మీ చేసేయని చెప్పారు. అది మేము ఇది ముగ్గురమే ఉంటే మాత్రం వేరే స్టైల్లో ఇంకా వేరే పద్ధతిలో చేసేదాన్ని. మా వారికి తగ్గినట్టు చేయాలని ఇలా చేసేసాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే. అండ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే పిల్లలకైతే తినిపించేస్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళకైతే పెట్టిస్తున్నాను. మా చిన్నోడికి పెట్టేసాను కానీ మమ్మీ టేస్ట్ బాగుంది అన్నాడు. మా పెద్దోడు కూడా టేస్ట్ బాగుంది అని చెప్పేశాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఓకేనా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. See.